అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గొట్టం కాజాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. భలే సింపుల్గా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో కప్పున్నర దాకా జల్లించి పెట్టుకున్న మైదా పిండిని వేసుకోండి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా సూజీ రవ్వ, అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ అండి. దీంట్లోనే చిటికెడంతా సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని వేసుకోండి. తర్వాత దీంట్లో వేడి వేడి నూనెని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. నూనె కానీ నెయ్యి కానీ రెండు యూస్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని ముందుగా గరిటెతో కలుపుకొని తర్వాత దీన్ని చేత్తో ప్రెస్ చేసేసుకుంటూ ఆయిల్ అంతా కూడా పిండిని అంతా పట్టించేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి పిండి అనేది ముద్దలాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా కొంచెం పుల్లటి పెరుగుని వేసుకోండి. ఈ పిండికంతా కూడా ఈ పెరుగును పట్టించేసేసుకోండి. దీంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ను పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం పల్చగా పిండిని అనేది కలిపేసుకోండి. కలుపుకున్న పిండిని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా మనం గిన్నెకి కొడుతూ కలుపుకోవాలండి. అలా చేసుకుంటేనే పిండి అనేది కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. తర్వాత ఈ పిండి మీద రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని పైనంతా కూడా అప్లై చేసేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత ఒక గంట అయ్యాక పిండి చూడండి ఎంత సాఫ్ట్గా తయారైందో. పిండి అనేది ఎప్పుడూ కూడా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టేసుకొని దాంట్లో కప్పున్నర దాకా పంచదార వేసుకోండి. ఇంట్లో పంచదార మనం డబ్బాలో పెట్టుకున్నప్పుడు చీమల బెడద అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా, దాని నుంచి ఉపశమనం పొందడానికి నేను దాంట్లో రెండు నుంచి మూడు లవంగాలు వేసుకుంటానండి. అలా వేయడం వలన పంచదారకి చీమలు పట్టకుండా ఉంటాయి. ఈ మీ టిప్ మీకు యూజ్ అవుతే మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. దీంట్లోనే కప్పున్నర దాకా వాటర్ని వేసుకొని మనం జస్ట్ గులాబ్ జామున్ పాకం వచ్చే వరకు కూడా దీన్ని మనం మరిగించేసుకోవాలి. జస్ట్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీంట్లోనే కొద్దిగా యాలకుల పొడి వేసేసుకొని మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. మూత అనేది కంపల్సరీ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పిండిని చూడండి. పిండిని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లో నుంచే కొద్దిగా ఒక గుప్పెడంత పిండిని పక్కకు తీసుకోండి. ఒక చపాతీ చేసుకునే ఈ పీట మీద ఈ మైదా పిండి డస్ట్ చేసేసుకొని తర్వాత ఈ పిండిని ఈ విధంగా రోల్ చేసుకుంటూ పొడవుగా వచ్చే విధంగా పాముకుంటూ ఉండాలండి. కొంచెం మందంగానే పాముకోవాలి. చూడండి, దాదాపు ఒక అంగుళం మందాన ఇలా పాముకున్నాక మనం ఇలా పొడవుగా అంతా ఈక్వల్గా వచ్చేటట్టు పిండిని ఈ విధంగా ట్యాప్ చేసేసుకుంటూ చక్కగా మనం ఈ విధంగా చేసుకోండి. ఇలా కరెక్ట్గా అంతా ఈక్వల్ పొజిషన్గా తీసుకొచ్చుకున్నాక ఫస్ట్ అంచు అనేది తీసేసుకోండి.
తర్వాత రెండు అంగుళాల మందాన కట్ చేసేసుకోండి. చూడండి, పిండి అనేది మనకి ఈ విధంగా వస్తుంది. తర్వాత ఒక అంగుళం మందంగా దీన్ని ఒక చేత్తో ప్రెస్ చేసుకోండి, సరిపోతుంది. లేదంటే అప్పడాల కర్రతో స్లోగా ప్రెస్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న వాటినన్నింటినీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. జస్ట్ స్లోగా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. షేప్ కోసమే మనం ఈ విధంగా చేసుకుంటాము. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్ కూడా బాగా కాగుండాలండి. తర్వాత ఈ ఆయిల్లో వీటిని వేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి డబల్ సైజులో పొంగుతాయి. తర్వాత ఇలా బాగా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని తీసేసుకొని ఆయిల్ అంతా కూడా వడగట్టేసేసుకొని తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ని రెడీ చేసుకోండి. అలాగే ఆయిల్ పనంతా అయిపోయాక స్టవ్ అనేది కొంచెం ఆఫ్ చేసేసుకొని ఆయిల్ని కొంచెం చల్లారనివ్వండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మళ్ళీ రెండోసారి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మనకి ఈ కలర్లో చేంజ్ అవుతాయి. అప్పుడే మనకి లోపల వరకు కూడా చక్కగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని ఎమ్మటే వేడిగా ఉన్న పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకవేళ మీకు పాకం చల్లారిపోతే మళ్ళీ కొంచెం వెచ్చబెట్టుకోండి. ఈ పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక గెరిటతో లోపల కనుక్కుంటూ దాదాపు ఒక అరగంట పాటు వదిలేసేయండి. తర్వాత వీటిని ఒక అరగంట అయ్యాక పాకం అనేది చక్కగా పట్టి ఈ విధంగా ఉంటాయండి. చూస్తుంటేనే మీకే తెలుస్తుంది కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో. వీటిని మనం తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే గొట్టం కాజాలు రెడీ అయిపోయాయి. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటాయండి.
మీరు కూడా ఈ వీడియో చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.